సమయం లేదు కాబట్టి మీ ప్రియతమ నాయకుడు రాజేంద్ర అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. జై రాజేంద్ర అన్న.
ఐదు నిమిషాలు ఎక్కువ మాట ఉరిశిక్ష చేస్తారా మళ్ళీ వేస్తారా? ఐదు నిమిషాలు ఎక్కువైతే ఉరిశిక్ష చేస్తారా వాళ్ళు? వర్షం పడ్డది, వర్షం పడ్డది, ఎక్కడికి పోయినా ఎల్లడిత్తలేరు. ఇంతకుముందు నర్సింగాపూర్ పోతే నరసింహావతారం ఎత్తినట్టు ఉన్నారు వాళ్ళు వర్షంలో. నా కాట్రపల్లి ఆడబిడ్డలారా, నా అన్నలారా, యువకులారా, మీ అందరికీ దండం. పెద్దలు వాస్తవంగా ఇవాళ గొప్పగా మాట్లాడిపోయేది ఉండే. ఢిల్లీ నుంచి వచ్చిన వారు మురళీధరరావు గారు మన హుజురాబాద్ నియోజకవర్గ కోరకల్లు కోరపల్లి ముద్దుబిడ్డ, దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. వారిని ఇవాళ మన కాట్రపల్లికి వచ్చి మాట్లాడిపోవాలని చెప్పి కోరితే వారు వచ్చిండ్రు, కానీ తృప్తి లేదు. ఇంకొక గెస్ట్ వచ్చిండ్రు, పెద్దలు జితేందర్ రెడ్డి గారు, వారు కూడా మాట్లాడతాను వచ్చిండ్రు, కానీ టైం లేదు. వారి వినాయకుల లెక్క కూర్చొని మనకు విజ్ఞానాలు కలగకుండా చూసిపోయే బాధ్యత వారికి అప్పచెప్పినా వారి మాట అక్కర్లేదు ఇవాళ. కానీ ఒక రెండు విషయాలు మాత్రం మీ జర ఉండే ఎందుకే ఇవాళ రెండు విషయాలు మీకు చెప్పుకోదలుచుకున్నా. నెత్తి మాసినోడు, ఎన్నడూ మన నియోజకవర్గాలు కనబడనోడు, ఒక రూపాయి అభివృద్ధి చేయనోడు మన పల్లెలకొచ్చి మన పల్లెలకొచ్చి ఈటల రాజేందర్ అంటోడు ఏమీ చేయలేదని చెప్పి అంటున్నప్పుడు మీరు ఎట్లా వింటున్నారే అక్క, మీరు ఎట్లా వింటున్నారే అన్నా? ఆయన హుజూరాబాద్లో కారెక్కితే ఐదు నిమిషాల కాట్రపల్లి వస్తాడు కదా, మరి ఈ రోడ్డు మావుడే వేసింది కదా బిడ్డ అని చెప్పిండ్రా మీరు? చెప్పినారే?
ఇవాళ వేసే రోడ్డు, తిరిగే సిమెంట్ రోడ్లు, కట్టుకున్న కమ్యూనిటీ హాళ్ళు, కట్టుకున్న గుళ్ళు మా బిడ్డ ఉండి ఇచ్చిందని చెప్పి చెప్తాను రా. పోయిన ఎప్పుడైనా పరకాలకు, ఈ మధ్యలో పోయినారా పరకాలకు? మీ చుట్టాలకు కమలాపూర్ దిక్కుంటారు, మీరు పోయి ఉంటారు. జమ్మికుంటకు పోలేదా? ఎన్ని నిమిషాలు పోతుంది జమ్మికుంటకు మీరు? గతమైంది, ఇవాళైంది. కొన్ని వందల కోట్ల రూపాయలతో ఆనాడే చెప్పినా నీరడి కాడు తన మడి ఎండ కొట్టుకోడని ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా ఉన్న ఉద్యమకారుడిగా ఉన్ననాడు ఒక్క రూపాయి అడగకుండా నాకు ఓట్లేసి గెలిపించిండ్రు. వాళ్ళ రుణం తీర్చుకోవాలని, నా హుజురాబాద్ ప్రజల రుణం తీర్చుకోవాలని ఆ అవకాశం నాకు వచ్చిందని ఆర్థిక మంత్రిగా ఉండి నీరడి కాడు తన పొలం ఎండ కొట్టు మడి ఎండ కొట్టుకోవద్దని చెప్పి ఇవాళ వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తే ఆ నెత్తి మాసిన వచ్చి వాళ్ళ నియోజకవర్గంలో ఏం చేయలే, కానీ ఇక్కడికి వచ్చి మాత్రం ఈటల రాజేందర్ ఏం చేయాలంటే మీరు అంతా కూడా నోరు మూసుకొని ఉంటే ఇది మంచిదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. రెండో మాట రెండో మాట అడుగుతున్నా. నా చరిత్ర నా చరిత్ర పద్దెనిమిది సంవత్సరాల ఆరు నెలలు. టిఆర్ఎస్ పార్టీ చరిత్ర అంతా ఇరవై ఒక్క సంవ ఇరవై సంవత్సరాలు మాత్రమే. ఇరవై సంవత్సరాలు అయితే టిఆర్ఎస్ పార్టీ పుట్టి దాంట్లో నేను రెండు వేల రెండులో జాయిన్ అయినా నన్ను పట్టుకొని ఏమంటారు వాళ్ళు? మధ్యలో వచ్చిండు మధ్యలో పోయిండట, మధ్యలో వచ్చి మధ్యలో పోయిండా ఈటల రాజేందర్ అంటాడు. లేడా ఉద్యమంలో? జైళ్ళలో లేడా? రోడ్ల మీద లేడా? అసెంబ్లీలో లేడా? కానీ ఆ మాటలు విన్న తర్వాత వీళ్ళు ఎంత అబద్ధాల కోరలో మీకు అర్థమైంది. నోరు విప్పితే అబద్ధాలు తప్ప, అబద్ధాల మీద రాజ్యం కొనసాగిస్తారు తప్ప వాళ్ళకు నిజాయితీ లేదు. వాళ్ళు నన్ను ఎదుర్కొనే దమ్ము లేదు వాళ్ళకి. ఇక్కడ ఓడిపోతామనే భయంతో, నన్ను ఓడగొట్టలేమనే భయంతో ఇవాళ ఇట్లాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్న ప్రజలారా, దీన్ని గమనించమని చెప్పి మాత్రమే కోరుతున్నా నేను. దీన్ని గమనించమని చెప్పి మాత్రమే కోరుతున్నా నేను. మూడో మాట మూడో మాట ఇవాళ నా వల్ల నా వల్ల ఎన్నడూ లేనిది దళిత బంధు వచ్చింది. నా వల్ల ఎన్నడూ లేనిది పెన్షన్లు వచ్చినాయి, కొత్త పెన్షన్లు. నా వల్ల నా ఆడబిడ్డలకి మూడున్నర సంవత్సరాలుగా రాని వడ్డీ లేని రుణాల వడ్డీ వచ్చింది, చెక్కులు.
ఇవాళ నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు హుస్నాబాద్కు సంబంధం ఉండదు, మీకు పక్కకు అడిగేస్తే హుస్నాబాదే ఉంటుంది. అక్కడ ఎమ్మెల్యే ఇక్కడికి వస్తాడు అప్పుడప్పుడు, ఆ ఎమ్మెల్యే అడగండి పెన్షన్లు ఇచ్చిందా అక్కడ, ఆ ఎమ్మెల్యే అడగండి దళిత బంధు ఇచ్చిందా అక్కడ, ఆ ఎమ్మెల్యే అడగండి నా మహిళా ఆడబిడ్డలకు పావుల వడ్డీ రుణాలు ఇచ్చిందా అని చెప్పి అడగండి. అక్కడ మాత్రం ఇయ్యలే, ఇక్కడ మాత్రమే ఇచ్చిండ్రు. ఎందుకోసం? నా ఆడబిడ్డల మీద ప్రేమతో కాసుమా, నా దళిత బిడ్డలతో ప్రేమలో ప్రేమతో కాసుమా. వాళ్ళకు ప్రేమ నలభై ఆరు వేల ఓట్లున్నాయి దళితులయ్యి. ఆ నలభై ఆరు వేల ఓట్లు కొల్లగొట్టాలని, అవి కొల్లగొట్టి మీకు ఇష్టమైన బిడ్డ మీ నాయకుడు ఈటలను ఓడగొట్టాలని చెప్పి కుట్రలో భాగంగానే దళిత బంధు ఇచ్చిండు. అయినా నేను మాత్రం నేను మాత్రం వద్దల్లే, నేను వెంటనే ఇవ్వాలని చెప్పి పదే పదే చెప్తా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి నీకు నిజాయితీ ఉంటే, నా హుజరాబాద్ దళితుల మీద ప్రేమ ఉంటే, మా హుజరాబాద్ దళిత వాడలలో వెలుగు నింపాలనే ప్రయత్నం కనుక ఉంటే ఆ పది లక్షల రూపాయల మీద కలెక్టర్ల పెత్తనం ఉండొద్దు, బ్యాంకుల పెత్తనం ఉండొద్దు, నీ పెత్తనం ఉండొద్దు. వాళ్ళకే స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకొని వాళ్ళు బతుకు బాగుపడేటువంటి మార్గం అన్వేషించాలి, హక్కు కల్పించాలని చెప్పి కోరుతున్నా. ముఖ్యమంత్రి గారు, రెండో మాట చెప్తున్నా, రెండో మాట అడుగుతున్నా, దళితుల వెలుగు బతుకుల్లో వెలుగు నింపాలంటే నా హుస్నాబాద్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేయి, నా కరీంనగర్లో ఇచ్చే ప్రయత్నం చేయి, నా పరకాల్లో ఇచ్చే ప్రయత్నం చేయి, మొత్తం తెలంగాణలో ఇచ్చే ప్రయత్నం చేయి. కేవలం ఓట్లు వచ్చినప్పుడే దళితులు గుర్తొస్తారు నీకు, ఓట్లు వచ్చినప్పుడే మీకు సమస్యలు గుర్తొస్తాయి. కానీ వాళ్ళ బతుకుల గురించి ఎన్నడూ పట్టించుకోలేదు నువ్వు. ఇచ్చినవా మూడు ఎకరాల భూమి దళితులకు? ఇచ్చినవా ముఖ్యమంత్రి పదవి దళితులకి? ఇచ్చి ఉంచినవా ఉప ముఖ్యమంత్రి పదవి? ఎన్నడూ ముఖ్యమంత్రి పదవి ఇయ్యలే. ఇవాళ దళిత బంధు మీద కూడా మా వాళ్ళకు అనుమానాలు వస్తున్నాయి. కానీ మీకు ఒక హామీ ఇస్తా ఉన్నా, దళిత బంధు హుజరాబాద్ ఎన్నికల్లో కనుక ఇవ్వకపోతే మీ బిడ్డగా మీరిచ్చే శక్తితోటి మళ్ళీ కేసీఆర్తో కొట్లాడతా అని చెప్పి మీకు మనం చేస్తున్నా. ఇవాళ రాజేందర్కి వెళ్తే ఏమవుతుంది అంటాను, రాజేందర్కి వెళ్తే ఏమవుతుంది? తెలంగాణ ఉద్యమంలో కూడా కాంగ్రెస్లోకి ఇట్నే అన్నారు. ఈటల రాజేందర్ కోటైతే ఏమవుతుందా? ఆయన అధికార పార్టీ, ఆయన అధికార పార్టీ, ఆయనకి ఏం తెస్తారన్నారు. నీకు తెలుసో తెలియదో, నాకు తెలిసి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టి నేను గెలిచేంత వరకు ఈ నియోజకవర్గంలో ఎన్ని సబ్ స్టేషన్లు ఉన్నాయో ఎన్ని సబ్ స్టేషన్లు ఉన్నాయో అంతకంటే రెట్టింపు మంత్రిగా శాంక్షన్ చేయలే, ఎమ్మెల్యేగానే శాంక్షన్ చేయలే, గుర్తుపెట్టుకో.
ఒకసారి పోయి ఏం సంగతి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అంత ఆంధ్రకైనా తెలంగాణకు లేవా అంటే దిమ్మ తిరిగి ఒక ఇరవై సబ్స్టేషన్లు ఇచ్చిండు. ఇవాళ ఈటల రాజేందర్ అంటోడు రాజీనామా చేసిన తర్వాత పనికి రాకుండా పోతానని చెప్పి భావించిండు కేసీఆర్. మా వాళ్ళు కూడా భయపడ్డారు, ఇక రాజేంద్ర దగ్గర మంత్రి పదవి లేకపోయా, ఎమ్మెల్యే పదవి కూడా పాయ్, ఇంకేముంటే పంపిట్టాడు పక్క పేదోడు అని చెప్పి మీరు అనుకున్నారు. కానీ గిన్నె వస్తాయని అనుకున్నారా? ఒక దెబ్బ కొడితే ఒక దెబ్బ కొడితే రెండు వేల ఐదు వందల కోట్లు, ఒక దెబ్బ కొడితే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దళిత బంధు వచ్చింది. మా ఆడబిడ్డలకు చెక్కులు వచ్చినాయి, మా ముసలి తల్లులకు భర్తలేలకు పెన్షన్లు వచ్చినాయి, దెబ్బకే తెల్ల రేషన్ కార్డులు వచ్చినాయి, రాత్రి రాత్రి సిమెంట్ రోడ్లు ఎత్తాను. రాజీనామా చేసిన గిన్నె వస్తే గెలిస్తే వస్తే గెలి గెలిస్తే వస్తాయి. ఓ మేధావి రాసిండు, ఓ మేధావి బిఎస్ రాములు రాసిండు ఒక మేధావి, అరే ఈటల రాజేందర్ గింత పవర్ ఉందానే, గింత భయపడుతున్నా ముఖ్యమంత్రి, గిన్నె వస్తాయా? ఒకవేళ గెలిస్తే గెలిస్తే ఇవాళ మురళీధరరావు గారు ఒక మాట చెప్పిండు, తెలంగాణ ముఖ చిత్రమే మారిపోద్దని చెప్పిండు. తెలంగాణ ముఖ చిత్రమే మారిపోతుంది, గిట్లా ఉంటాడా ఈటల రాజేందర్ అంటాడు. ఇవాళ నన్ను ఓడగొట్టాలని పట్టుపట్టి జట్టు కట్టి నా కాట్రపల్లిలో మద్యం సీసాలు తీసుకొచ్చి దావత్ ఇస్తలేరా వీళ్ళు? ఇస్తలా ఇస్తలేరా? థమ్స్అప్ బాటిల్ పంచినా లేదా? డబ్బులు ఇస్తున్నా లేదా? నాయకులు కొంటున్నా లేదా? రేపట మన దసరాకు మీకు తెలుసో తెలియదో పదివేల మేకపోతులు తెచ్చిండ్రు రాజస్థాన్ నుంచి గొర్రెలు. కానీ భయపడరట మళ్ళా, ఇవి ఇస్తే బదనాం అవుతాం, సపరేట్ పైసలు ఇస్తామని చెప్పి పైసలు ఇచ్చింది. నేను చెప్పిన దసరా ఖర్చు ఈసారి ఉండదని చెప్పినా, ఉన్న దసరా ఖర్చు లేకుండానే దసరా వెళ్ళిపోయింది. ఇంకా నాలుగు దసరాలు వస్తాయి గుర్తుపెట్టుకోండి. ఈ ముప్పై తారీఖు లోపు తల్లి దసరాలు వస్తాయి, పిల్ల దసరాలు వస్తాయి. బాగా చెప్తా దసరా జరుపుకోండి, కానీ నా పేరు తలుచుకోండి, నా పేరు తలుచుకోండి. ఇంకా ఇంకా ఏమొస్తాడో తెలుసా? కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమంగా సంపాదించిన వేల కోట్ల రూపాయలు ఉన్నాయట. ఈటల రాజేందర్ గాడు ఈటల రాజేందర్ గాడు వీడు ఎట్లా ఓడిపోవాలి? దావతులు ఇచ్చినా ఓడిపోతలేడు, వాడు పెన్షన్లు ఇచ్చినా ఓడిపోతలేడు, దళిత బంధు ఇచ్చినా ఓడిపోయేటట్లేడు, గొర్రెలు మేకలు మా గొర్రె కుర్మలకు ఇచ్చినా ఓడిపోయేటట్లేడు. ఇంకొక్కడే మిగిలింది లాస్ట్ అస్త్రం, అది పశుపదాశ్రమా బ్రహ్మాశ్రమా తెలియదు, కానీ ఒక్క ఆశ్రమం వేస్తాడట. ఆ ఆశ్రమం ఏంటంటే ప్రతి ఓటుకు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు ఇస్తాడట. ఇప్పటికే మా యువకులకందరికీ, నా యువకులకందరికీ పిలుచుకొని ఆగమాగం చేస్తున్నాడు. మా వాళ్ళు అంటున్నారు, మా యువకులు, అన్నా పోతాను, కంటి వేసుకుంటాను, డబ్బులు తెచ్చుకుంటాను, అని ఖర్చు పెట్టుకున్నా ఇక్కడ తిరుగుతాను అంటారు వాళ్ళు.
ఆ డబ్బుతో ఆ డబ్బుతోటే నీకు ప్ర ప్రచారం చేస్తున్నామన్నా అని చెప్తాను. రేపు కూడా రేపు కూడా రేపు కూడా రేపు కూడా ఒకవేళ ఓటుకు ఇరవై వేల రూపాయలు ఇస్తే, ఓటుకు యాభై వేల రూపాయలు ఇస్తే తీసుకోండి, నేను కాదనలేదు. కానీ తెల్ల బట్టల పసుపు పెట్టి ప్రమాణం చేయకండి. ఒక దొంగ పని చేస్తారు వాళ్ళు. వాళ్ళ యావ, వాళ్ళ ధ్యాస, వాళ్ళ ఆరాటం ఒకటే, ఈటల రాజేందర్ గారిని ఎట్లా ఓడగొట్టాలి, వాడు బతుకుండగానే బొంద బొండిగా పిసికి ఎట్లా బొంద పెట్టాలి, పేదోళ్ళ గొంతుక లేకుండా చేయాలి, తనకు అడ్డు రాకుండా చూడాలి. ఇంకొక ఇరవై సంవత్సరాల కాలం పాటు మరో నియా నయా నిజాంలాగా మరో నయా నిజాంలాగా పాలించాలి తెలంగాణలో. తెలంగాణ ప్రజలకు బానిసత్వంలో మగ్గిపోయేటట్టు చేయాలి. ఇది ఆయన ఎజెండా. గా ఎజెండాకు మనం మద్దతు ఇద్దామా కాట్రపల్లి? లేదు దాన్ని ధిక్కరిద్దామా? ఇవాళ మీ బిడ్డగా మీ బిడ్డగా నేను ఏం చేసినో, నా చరిత్ర ఏందో మీకంతా కూడా తెలుసు. నన్ను ఎంత అవమానపరుస్తున్నంటే ఒక మాట చెప్తా, ఎంత బాధ అవుతుందంటే, మరి వాళ్ళకు భార్యలు లేరా, వాళ్ళకు తల్లులు లేరా, వాళ్ళకు చెల్లెలు లేరా, వాళ్ళ ఇళ్ళ మహిళలు లేరా నాకు తెలియదు. కానీ మొన్న ఒక మంత్రి జమ్మికుంటలో, ఒక ఎమ్మెల్యే కమలాపూర్లో ఏమని మాట్లాడింది తెలుసా? నేనట ఓడిపోతా అని చెప్పి ఓడిపోతా అని చెప్పి నా నాయకులతోటి నా కార్యకర్తలతోటి నేనే దాడి చేయించుకొని, నా కాళ్ళు ఇరిగేటట్టుగా చేసుకొని, నా చేతులకు దెబ్బలు తగిలించుకొని, డాక్టర్తో కట్లు కట్టించుకొని, నా భార్య అట నన్ను స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి, నా భార్య స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి కొంగు చాచి కన్నీళ్లు పెట్టుకుంటా ప్రజలారా ఓట్లేయమని చెప్పి అడిగే దుస్థితి వస్తుందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. పదమూడో తారీఖు అయిపోయిందా ఉందా? పద్నాలుగో తారీఖు అయిపోయిందా ఉందా? నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, నాకు గన్మెన్ లేకుండా చేసింది వీళ్ళు. అందరి గన్మెన్లు ఉంటారు, నాకు గన్మెన్ లేకుండా చేసింది. నేను అనుకున్నా నీ గన్మెన్ నాకెందుకు, నన్ను కాపాడే మా ప్రజలు ఉండంగా అని చెప్పి అనుకున్నా, నన్ను కాపాడే ప్రజలు ఉండంగా అనుకున్నా. కానీ ఇవాళ మూర్ఖుల్లారా నన్ను పట్టుకొని ఆరు సార్లు అప్రతిహాతంగా ఐదు పైసల బిల్ల ఖర్చు పెట్టకుండా, మీలాగా దావతులు ఇవ్వకుండా దండం పెట్టి కలిసి వచ్చిన బిడ్డను పట్టుకొని ఇవాళ నన్ను మీరు కొంగు సాపి నా భార్య కన్నీళ్ళతో ఓటు అడిగే దుస్థితి వస్తుంది అనుకుంటారు. ఖబర్దార్ బిడ్డలారా, వంద శాతం నా హుజురాబాద్ గడ్డ మీద గెలిచే గుర్తు కమలం పువ్వు గుర్తు.
ఎగిరే జెండా, ఎగిరే జెండా కాషాయ జెండా, కాషాయ జెండా. రెండవ తారీఖు నాడు డబ్బులు ఇప్పిన తర్వాత నీ దిమ్మ తిరిగిపోతుంది. రెండవ తారీఖు తర్వాత దిమ్మ తిరిగిపోతుంది. రెండవ తారీఖు తర్వాత ఈటలు అంటాడు ఏం చేస్తాడు? ఇక ఏం చేస్తాడు ఈటలు అంటాడు? పరకాలకు పోతాడు, హుస్నాబాద్కు పోతాడు, పెద్దపల్లికి పోతాడు, సిద్దిపేట కూడా పోతాడు, గజ్వేల్ కూడా పోతాడు. మొత్తం తెలంగాణ చుట్టుముడతలు గుర్తుపెట్టుకో. ఇవాళ నన్ను గింత ఇబ్బంది పెట్టినావు, గింత అవమానపరిచినావు, సావనైనా సత్తడు ఈటల రాజేందర్ గుర్తుపెట్టుకో. కానీ నీతో రాజీ పడే ప్రసక్తి లేదు. నీతో పోరాటం తప్ప, నీతో పోరాటం తప్ప ఇవాళ ఈ గడ్డ మీద, ఈ గడ్డ మీద నీ ప్రభుత్వాన్ని ఓడగొట్టి కాషాయ జెండాను గుబాలింప చేయడమే ఈటల రాజేందర్ కర్తవ్యంగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ గెలిచేది భారతీయ జనతా పార్టీ, ఇక్కడ గెలిచే జెండా కాషాయ జెండా అని చెప్పి మనవి చేస్తూ ఇవాళ మీరు మీరు ఇవాళ ఈటల పులి పక్క పడితే పులి సరకలు పక్క పడతా పడతాయా? అవసరమైతే రాజేంద్రని వస్తాడు, గుర్తుపెట్టుకో. ఇవాళ నన్ను నిండు మనసుతో మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నా. టైం ఎక్కువ లేదు, ఊరంతా తిరిగేది ఉండే, తిరిగే ఆస్కారం లేదు కాబట్టి కేసులు పెడతాను. ఇప్పటికే నాలుగు ఐదు కేసులు పెట్టిండ్రు, పైసలు కూడా ఎక్కువ తక్కువ రాసి పెడతాను. ఎట్లా తొలగించాలి వీడిని, ఎట్లా కథం పట్టియాలి వీడిని, ఇదే ఎజెండా. ముప్పై మంది పోలీసులు ఉన్నారు నా ఎంబడి మఫ్టీలలో, ఇప్పుడు ముప్పై మంది ఉంటారు. నా మీటింగ్ ఎవరు వస్తాండ్రు, ఎవరు మాట్లాడుతాండ్రు, ఎవరు జర యాక్టివ్గా ఉన్నారు, ఎవరు కండువ కప్పిండ్రు, ఎవరు బొట్టు పెట్టిండ్రు, ఇవన్నీ చూస్తాను. ఎన్ని చేసినా ఎన్ని చేసినా అరే హుజురాబాద్ గడ్డ, హుజురాబాద్ గడ్డ ప్రేమకు, నా హుజురాబాద్ ప్రేమకు తల వంచుతుంది. కానీ డబ్బుకే కాదు, అణిచివేతకు తల వంచది గడ్డ, భయానికి తల వంచది గడ్డ. సగర్వంగా సగర్వంగా ఇవాళ నా కొడుకులారా అని చెప్పి దాన్ని పాతరేసి ముందుకు పోవాలని, ఈ బ్రోకర్లని, ఈ ఊసల వెల్లడని పక్కకు నెట్టి ఊరంతా ఒకవైపు ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈసారి కులం లేదు, ఈసారి మతం లేదు, ఈసారి ఒకటే ఎజెండా, కేసీఆర్ అహంకారాన్ని బొందబెట్టే ఎజెండా. కాట్రపల్లి ఆ కర్తవ్యాన్ని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ దండం పెడుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీజేపీ, జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలంగాణ.